నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అద్భుతమైన వీడియో, ఎవరూ మిస్ కావద్దు. ఫ్రెండ్స్, ఉంటే ఇక్కడ ఉంటాం భూమి మీద, లేదంటే ఊర్ధ్వలోకాల్లో ఉంటాం. కానీ ఎక్కడో దిక్కడైతే ఖచ్చితంగా ఉంటాం, ఉండకుండా ఉండటం అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే శరీరంలో ఉన్నప్పుడు ఊర్ధ్వలోకాల గురించి తెలియదు, ఊర్ధ్వలోకాల్లో ఉన్నప్పుడు సర్వం తెలుస్తాయి. కానీ అప్పుడు శరీరం ఉండదు. కారణం అంతా మాయ. శరీరంలో ఉన్నప్పుడే ఊర్ధ్వలోకాలు ఉన్నాయని, ఈ శరీరంలో మనం ఉన్నామని, శరీరం వదిలేసిన తర్వాత ఊర్ధ్వలోకాలకు వెళ్తామని, అక్కడ అద్భుతమైనటువంటి అనేక లోకాలు ఉన్నాయని, మన సాధనా ఫలంతో ఆ లోకప్రాప్తి జరుగుతుందని మనం తెలుసుకుంటే అద్భుతంగా మనం అద్భుతాలు సాధించినట్టే లెక్క. కానీ ఎవరు కూడా సాధన చేయకపోవటం వలన ఇది ఇంతటితో సమాప్తం అవుతుంది, మళ్ళీ జీవితం లేదనుకుంటారు. అక్కడ ఉన్నప్పుడు అంతా తెలుస్తుంది, కానీ అప్పుడు మనం ఎవరికైనా చెప్పడానికి శరీరం ఉండదు. అదే మాయ. ఈ మాయని జయించినప్పుడే మనం అద్భుతమైనటువంటి ఆనందమైన ఆనందమైనటువంటి స్థితిని మనం పొందగలం. కాబట్టి అందరూ ఆనాపానసతి ధ్యానం చేయండి, అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందండి, ఆత్మజ్ఞానాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.